హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉండే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో, అలాగే vijayawada hyderabad నేషనల్ హైవే నుంచి రెండో బిట్ అండి. మొత్తంగా ఇది 1445 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం ప్రైమ్ లొకేషన్లో నేషనల్ హైవే నుంచి రెండో బిట్ అనమాట. ఇది మొత్తంగా 1445 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 63 అడుగులు, లోతు వచ్చేసరికి 205 అడుగులండి. మొత్తంగా 1445 గజాలు అన్నమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఈ ల్యాండ్ ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 33 అడుగుల రోడ్డు. చుట్టూ అంతా కూడా కమర్షియల్ పరంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇది గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా గజం ఇక్కడ మనకి 50,000 పైన ఉంది. కానీ అవసరానికి 32,000కే గజం సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోని మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. చుట్టూ అంతా కూడా కమర్షియల్ పరంగా చాలా బాగుంటుందండి. గోడౌన్స్ లాగా, అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. ఓకే, thank you అండి.